Alluri Sitaramaraju జిల్లా ముంచంగిపుట్టు మండలం వనుగుమ్మ పంచాయతీ దొమినిపుట్టు గ్రామానికి చెందిన నర్సింగ్ అనే యువకుడు ఈ నెల పదవ తారీఖున డుడుమ జలపాతంలో చేపల వేటకెళ్లి గల్లంతయ్యాడు. అయితే ఈ విషయం ఇప్పటికే పాఠకులకు, స్థానిక ప్రజలకు విదితమే. అయితే ఆయన గల్లంతై సుమారుగా ఐదు రోజులైనప్పటికీ కుటుంబ సభ్యులకు ఆయన వివరాలు గాని, ఆయన మృతదేహం గాని, ఆయన ఆచూకీ గాని లభ్యం కాలేదు. దీంతో వారంతా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అక్కడ విషయం తెలుసుకున్న సిపిఎం నేతలు శంకర్రావు, భీమన రమేష్ ఆదివారం మధ్యాహ్నం రెండు గంటల సమయంలో ఘటనా స్థలానికి చేరుకుని మృతుడి కుటుంబ సభ్యుల ద్వారా అక్కడ విషయాలను అడిగి తెలుసుకున్నారు. అనంతరం అక్కడ పరిస్థితులను బట్టి స్థానిక జిల్లా కలెక్టర్కు సమాచారం అందించి రెస్క్యూ టీం ఏర్పాటు చేస్తామని కుటుంబ సభ్యులకు వారు హామీ ఇచ్చారు. ఇప్పటికే ఐదు రోజులు ముగుస్తున్నప్పటికీ తమ కొడుకు ఆచూకీ తెలవకపోవడంతో తల్లిదండ్రులతో పాటు బంధువులు తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ఒరే, మనం ఇప్పుడు అక్కడ ఎలాగ వెళ్తాం రా పైకి?
ఏ పై?
ఆ పైకి వెళ్ళాలి ఇప్పుడు.
పైకి మళ్ళీ ఏముంది? ఏదైనా ఇక్కడ ఇక్కడ దగ్గర చూపించే.
నేను ఎందుకు జారిపడ్డాడండి? ఎక్కడి నుండి పడ్డాడు సార్? అక్కడ నుండి పడ్డాడా? ఓకే.